మా ఊర్లో గాలి బాగా వేస్తుంది. డాబా ఎక్కితే ప్రతి చెట్టు ఊగి ఊగిపోతుంది, పడే అంత గాలి వస్తుంది. ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ గాలి వస్తాం అంతా బాగానే ఉంది కానీ పొలాలు అట్ట నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఒక్కొక్క పొలం అయితే మునిగిపోయి చెరువులలో కనబడుతున్నాయి. ఇప్పుడు ఆడికే వెళ్తున్నాను చెరువు కాడ చాలా అమ్మడి చూపిస్తాను చూడండి. ఇది మా ఊరు. మా ఊరిలో చెట్లు, ఇల్లులు, పొలాలు ఇవి. ఇప్పుడైతే మేము డాబా పైన ఉన్నాను. బాగా గాలి వేస్తుంది కాబట్టి మీకు చూపిస్తాను ఎలా వేస్తుంది గాలి. ఇవే మా ఊరు పొలాలు. అసలు పొలాలలో లేవు, ఇవన్నీ చెరువులలో ఉన్నాయి. అంత నిండిపోయి గట్లుగా కనబడతలేదు. రోడ్డు పక్కన కాలువ, అసలు మా కా మా ఊరు కాలువే రాదు. ఇప్పుడు అంత నిండా వచ్చేసింది రెండు రోజులు వర్షానికే. అటైతే విజయవాడ మొత్తం మునిగిపోయింది అంటున్నారు, నాకైతే తెలీదు. అటు మా కృష్ణా జిల్లా తర్వాత మాది గుంటూరు జిల్లా. అంటే ఇటే పల్లం ఉండిద్ది, నీళ్ళన్నీ ఇటే వస్తాయి. ఇది చూడండి, మేఘాలు పట్టుకొచ్చి ఎప్పుడు వచ్చిందో తెలీదు వర్షం. పొలాలు అయితే చాలా మునిగిపోయినాయి. ఎంత కష్టపడి వేసుకుంటే ఒక రెండు రోజుల్లోనే పడింది వాన. ఎట్ట చేసిద్ది అనుకోలేదు. ఈ పళ్ళన్నీ మళ్ళీ ఫస్ట్కి వస్తాయి, మళ్ళీ వేసుకోవాలి నారు. ఒకవేళ నారు వేసుకునే టైం కూడా ఇవ్వదనుకుంటా, అలా పడుతుంది వర్షం. చూడండి చూపిస్తాను. ఈ కాలువ పక్కన ఉన్న పొలాల వరకు బాగానే ఉన్నాయి, రెండు ఎకరాల దాకా. అవి మిగతా దూరంలో కనబడుతుంది చూడండి. సముద్రంలో అల్ల ఎలా వస్తాయి అలా వస్తుంది గాలికి. అంతా మునిగిపోయినాయి ఇటు పక్కకి. రోడ్డు పక్కన రెండు ఎకరాలు మూడు ఎకరాల దాకా బాగున్నాయి, మిగతా అన్నీ మునిగిపోవటమే. ఈ వర్షం పడిపోతే ఇవన్నీ పచ్చగా కనబడతా ఉండేవి, ఇప్పుడు చెరువులలో కనబడుతున్నాయి.